నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Yogi Adityanath ప్రతి భారతీయుడు నా స్టేట్కి ఇలాంటి ఒక ముఖ్యమంత్రి కావాలి అని కోరుకుంటారు. యూపీ ఒకప్పుడు నేరస్తులకు, రౌడీలకు, మతోన్మాదులకు అడ్డా. అలాగే అభివృద్ధి అనేది జరుగుతుంది అని ఆశపడే ప్రజలకు అడ్డా. కానీ ఈరోజు నేరస్తులు కానీ దేశద్రోహులు కానీ యూపీలో అడుగు పెట్టాలంటేనే భయపడే పరిస్థితి. అలాగే అభివృద్ధి అంటే ఎలా జరగాలి, ఒక రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అని చెప్పడానికి ఉదాహరణగా నిదర్శనంగా నిలిచింది యూపీ. UP CM Yogi Adityanath కి భారతదేశంలోనే కాదు, నేపాల్తో సహా అనేక దేశాల్లో నరేంద్ర మోదీ గారి తర్వాత అంత ఫాలోయింగ్ ఉంది. అలాంటి ముఖ్యమంత్రి, అలాంటి నాయకుడు కావాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి నాయకుణ్ణి ఓ Muslim leader బెదిరిస్తున్నాడు. సీఎం Yogi Adityanath నిన్ను పాతేస్తా అంటున్నాడు. మరి వీళ్ళని ఏమనాలా? ఏమనాలా? శబాష్ మస్తు చెప్పినవన్నా అని సన్మానం చేయాలా? ఏమొచ్చిందని అట్లా మాట్లాడుతున్నావు? కానీ ఏం చేసిండు? అభివృద్ధి చేస్తే కళ్ళు గుడుతున్నాయా? తప్పులు చేసే వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే ఆ ఒళ్ళు మండిపోతుంది, బర్ణలు ఇయ్యాలా అని అడగాల? వీళ్ళు ఏదైనా సరే అంటే తప్పు ఎవరు చేసినా తప్పే, అది మనోడు చేసినా మందోడు చేసినా. అయితే మందోడు చేసినప్పుడు విమర్శించడానికి సిద్ధంగా ఉండేవాడు మనోడు చేసినప్పుడు కూడా అంతే నిలదీయాలి. అలా నిలదీయట్లేదు హిందూ భారతదేశంలోని ముస్లింలు అనే కొంత బాధ నాకుంది. నిజంగా ఈరోజు కొందరు ఈ దేశంలోని నాయకుల గురించి, ఈ దేశం గురించి కొందరు ముస్లింలు తప్పుగా మాట్లాడుతున్నప్పుడు ఈ దేశంలో మిగిలిన భారతీయ ముస్లింలు వాళ్ళని ఎందుకు ఖండించట్లేదు? బయటకు వచ్చి వాళ్ళు చేస్తుంది తప్పు అని ఎందుకు చెప్పట్లేదు? ఈరోజు ముస్లింలను ఎక్కువగా అసహించుకోవడానికి కారణమవుతుంది ఇలాంటి కొందరు చేసే వ్యాఖ్యలే. మీరు చేస్తుంది తప్పు, మీలాంటి వాళ్ళ వల్ల మేమందరం మాట్లాడుతున్నామని వాళ్ళు బయటికి ఎందుకు వచ్చి మాట్లాడట్లేదు నాకు తెలియట్లేదు, వాళ్ళే సమాధానం చెప్పాలి. సరే, అది పక్కన పెట్టేస్తే మహారాష్ట్ర బీడ్లో జరిగిన I love Mohammed కార్యక్రమంలో UP CM Yogi Adityanath పై Muslim leader అఫ్షక్ నిసార్ షేక్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. I love Mohammed అనే కార్యక్రమం ఏంటి? ఇప్పుడు I love Mohammed, నువ్వు ఇన్న నేను మహమ్మద్ పుట్టినరోజు సందర్భంగా ఏదో ఈ కార్యక్రమం చేస్తుండ్రు. చేస్తున్నప్పుడు నువ్వేం చేయాలా? ఇప్పుడు మనం శివరాత్రి చేసుకుంటాం, మనం శ్రీరామనవమి చేసుకుంటాం. ఏం చేస్తాం? శ్రీరాముడికి పూజలు చేస్తాం, శ్రీరామనామ స్మరణ చేస్తాం, రామరాజ్య స్థాపన కావాలని కోరుకుంటాం, సర్వే జన సుఖినో భవంతు అంటాం. శివరాత్రి వస్తే శివయ్య కళ్యాణం చేస్తాం, జాగరణ చేస్తాం, ఉపవాసం చేస్తాం. కానీ I love Mohammed అనే పేరుతోటి నువ్వు మహమ్మద్ పుట్టినరోజు కానీ ఇంకొకటి కానీ ఏదైనా ఒక కార్యక్రమం కోసం ఇలాంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు ఆ దేవుడి గురించి మాట్లాడుకో, ఆ దేవుడి గురించి భజనలు చేసుకో, నమాజులు చేసుకో, ఓకే. ఒక సీఎంని పాతేస్తా అనే హెచ్చరికలు చేస్తున్నావంటే నువ్వు I love Mohammed పేరుతోటి ఏం ఏం చెయ్యాలనుకుంటున్నావు? యువతని, ముస్లింలను ఏ దారి పట్టించాలనుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంటి? ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటి? ఎలా ఆలోచించాలి? ఎలా అర్థం చేసుకోవాలి? మీరే చెప్పండి. యోగి వస్తే ఇక్కడికిక్కడే పాతేస్తా అంటూ అతడు మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా యూపీలో నిర్వహించిన I love Mohammed క్యాంపెయిన్ను హిందూ సంఘాలు వ్యతిరేకించడం వివాదాస్పదమైంది. Yogi Adityanath నట I love Mohammed pay కార్యక్రమం ఏదైతే మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా జరుపుకున్నారో అలాంటి పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న వేడుకలో మాట్లాడుతూ ఒక ముస్లిం నాయకుడు అఫ్తాక్ నిసార్ షేక్ Yogi Adityanath ని పాతేస్తా అంటున్నాడట. ఏమనాలి వీళ్ళని? ఏమనాలి? ఏం చెయ్యాలి ఇలాంటి వాళ్ళని? ఇలాంటి వాళ్ళను భరిస్తున్న ఈ భరతమాతను ఏమనాలి? ఇలాంటి వాళ్ళకి ఇంకా ఆశ్రయం కల్పించే విధంగా మన రాజ్యాంగంలోని చట్టాలు ఉన్నాయి అంటే ఎంత బాధపడాలి? రాముణ్ణి కూడా ఏదో చేద్దాం అనుకున్నాడు రావణాసురుడు, కానీ ఏమైండు? హా? ధర్మాన్ని ధ్వంసం చేయడానికి, ధర్మానికి ప్రతీకలుగా నిలిచిన వాళ్ళని నాశనం చేయడానికి చాలా మంది చాలా ఆలోచనలు చేసిండ్రు రాక్షస వారసులు. చివరికి ఏమైండ్రు? కాబట్టి ఈయన మాటలు కూడా అంతే. రామరాజ్య స్థాపన కోసం ప్రయత్నం చేస్తున్న ఎవ్వరిని ఎవ్వరూ ఏమీ చేయలేవరు. మొరిగే కుక్కలు కరవవు, కరిసే కుక్కలు మొరగవు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోలను ధైర్యంగా మేము ముందుకు తీసుకురావడానికి చేయూతనందించినట్టుగా ఉంటుంది. ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించే బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.